రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వి.కోట, నంగిలి, కోలారు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైన పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశామండి. ఇక ఈరోజు వి.కోట మార్కెట్లో కేజీ సెంటర్లో వచ్చేసి 80 రూపాయలతో ఉండి 140 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 110 రూపాయలు, పేపర్ వైట్ వచ్చేసి 105 రూపాయలతో ఉండి 110 రూపాయలు, ఇక పేపర్ ఎల్లో వచ్చేసి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజ్ విషయానికి వచ్చేసరికి కేజీ రోజ్ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 136 రూపాయల వరకు కూడా పోయింది. అరకాసి వచ్చేసి 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వస్తే నిన్నటితో పోలిస్తే ఈరోజు బంతిపూల రేట్లు అనేవి కొద్దిగా డౌన్ అయినాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వి.కోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 45 రూపాయలతో ఉండి 55 రూపాయలు ఎల్లో, ఆరెంజ్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 45 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఆరెంజ్ వచ్చేసి స్టాక్ ఎక్కువగా రావడంతో కేజీ పైన 5 రూపాయల ధర తగ్గినట్లు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక నంగిలి మార్కెట్లో విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిలి మార్కెట్లో కేజీ సెంటర్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 110 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 100 రూపాయలు, చాక్లెట్ వైలెట్ వచ్చేసి 65 రూపాయలతో ఉండి 70 రూపాయల వరకు కూడా పలికింది అని చెప్పారు. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 బ్యాగులు, మిగతా అంతా కూడా 40 రూపాయల ధరలనే లోపలనే పలకడం అయితే జరిగింది అని చెప్పారు. ఆరెంజ్ వచ్చేసి 45 రూపాయల దాకా పలికింది అని చెప్పారు. ఇక రోజు విషయానికి వచ్చేసరికి కేజీ రోజు వచ్చేసి నంగిలి మార్కెట్లో ఈరోజు 100 రూపాయలు 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది అని చెప్పారు. ఇక కోలార్ విషయానికి వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు కేజీ సెంటర్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 110 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ సెంటర్లో, సెంట్ వైట్ వచ్చేసి 120 రూపాయలు, వైలెట్ చాక్లెట్ వచ్చేసి 75 రూపాయలతో ఉండి 85 రూపాయల దాకా పలికింది అని చెప్పారు. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయల వరకు కూడా ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ వచ్చేసి 30 నుండి 40 వరకు కూడా 40-42 రూపాయల వరకు కూడా ఆరెంజ్ బంతిపూలు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఈరోజు స్టాక్ అనేది కొద్దిగా రావడంతో ధరలోనే కొద్దిగా తగ్గుముఖం పట్టాయని చెప్పడం అయితే జరిగింది. చిక్బలాపూర్ మార్కెట్లో ఈరోజు కేజీ సెంటర్లో వచ్చేసి 110 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలు, వైలెట్ చాక్లెట్ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 70 రూపాయల వరకు కూడా పలికింది అని చెప్పడం అయితే జరిగింది. ఇక రోజ్ విషయానికి వచ్చేసరికి కేజీ రోజ్ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 110 రూపాయల వరకు కూడా రోజు వెళ్ళడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 115 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూలు వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయలు ఎల్లో, ఆరెంజ్ వచ్చేసి 35 నుండి 40 రూపాయల వరకు కూడా ఆరెంజ్ కూడా వెళ్ళాయని చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో వచ్చేసి మనకు కేజీ ఎల్లో సెంటర్లో వచ్చేసి 140 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలు, వైలెట్ చాక్లెట్ వచ్చేసి మనకు 80 రూపాయలతో ఉండి 90 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది అని చెప్పారు. స్టాక్ అనేది కొద్దిగా రావడంతో ఆ రేట్లు వెళ్ళాయని చెప్పారు. ఇక రోజు వచ్చేసి 135 నుండి 145 వరకు కూడా రోజు వెళ్ళాయని చెప్పారు. ఇంకా బంతిపూల విషయానికి వచ్చేసరికి కేజీ ఎల్లో బంతి వచ్చేసి 45 రూపాయలు. ఆరెంజ్ బంచ్ వచ్చేసి 47 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసము ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయబడుతుంది. అవగాహన కలిగించుకునేకి రైతులందరూ కూడా చూసిన తర్వాత ఈ వీడియోని లైక్ కానీ షేర్ కానీ చేసి ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి చేరే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము ప్రతిరోజు పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి వస్తుంది friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం 11:05 చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 11:30 చామంతి పూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. 11:50 మనకు బంతిపూలు అనేది స్టార్ట్ అవుతుంది friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.